హలో అండి, జొన్నలతో పాప్కార్న్ ఎప్పుడైనా తిన్నారా? తినకపోతే ఒకసారి ఇలా ట్రై చేసి పిల్లలకి ఇవ్వండి. చాలా అంటే చాలా బాగుంటాయి, హెల్దీ కూడా. ఎప్పుడు పాప్కార్నే కాకుండా ఇలా పాప్కార్న్ జొన్నలతో చేసుకొని ఒకసారి ఇవ్వండి, ఇష్టంగా అయితే తినేస్తారు. మరి ఎలా ఏంటి అనేది ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోతాము, ఇంకా స్కిప్ చేయకుండా మటుకు చూసేయండి.
Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే మీరు లైక్ చేస్తే మరింత మందికి రీచ్ అవుతుంది అనమాట. ఈ రోజు మన ఛానల్లో వచ్చేసి చాలా అంటే చాలా హెల్దీ రెసిపీ, ఈవినింగ్ స్నాక్స్ లాగా పిల్లలకైతే పెట్టచ్చు అనమాట. అది మరి ఏంటి అనేది అనుకుంటున్నారా? జొన్న పేనేలు, జొన్న పాప్కార్న్ అని కూడా అనొచ్చు అనమాట. పిల్లలకి పాప్కార్న్ అని చెప్పి ఇవ్వచ్చు. మరి అది ఎలా ఏంటి ఈజీ ప్రాసెస్ అయితే చూపించబోతున్నాను. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోతాం పదండి.
చూసారు కదా అండి, ఇవైతే జొన్నలు అనమాట. జొన్న పేనాలు అయితే చేసుకుందాం అనుకున్నాం కదా మనమైతే. ఇప్పుడు జొన్న పేనాలకు వచ్చేసి జొన్నలు బాగా క్లీన్ చేసేసుకోవాలండి. జొన్నలు బాగా క్లీన్ చేసేసుకొని మన్ను అలాంటిది ఉంటుంది అనమాట జొన్నలలో, మొత్తం ఏది లేకుండా క్లీన్గా ఏరేసుకోవాలి, బాగా చెరుక్కోవాలన్నమాట. చెరుక్కొని ఇప్పుడు వీటిని వచ్చేసి మనం ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అలా ఉడికించుకుంటే మనకి పేనాలు అనేది చాలా బాగా వస్తాయన్నమాట. మేమైతే ఇక్కడ నాగుల చవితి అయితే పోసుకు చేసుకుంటామన్నమాట. నాగుల చవితికి ఇక్కడ జొన్న పేనాలు పెడతారనమాట. కొంతమంది రకరకాలుగా చేసుకుంటారు కదా, జొన్నలు, జొన్న లడ్డు, జొన్న పేనాల లడ్డు, జొన్నలతో చాలా రకాలైతే చేసేస్తారు. మేమైతే ఇలా పిల్లలకి స్నాక్స్ లాగా కూడా ఇవ్వచ్చండి పేనాలు చేసి. మరి ఎలా ఏంటి అనేది ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే క్లీన్ చేసేసుకున్న జొన్నల్ని ఒక కప్ అయితే తీసుకుంటున్నాను. మీరు మీ క్వాంటిటీని బట్టి తీసుకోవచ్చు. మీరు ఎంత అయితే తీసుకోవాలనుకుంటున్నారో అంతైతే తీసుకోవచ్చు. నేనైతే మీకు చూపిస్తున్నాను. ఒక కప్ అయితే తీసుకుంటున్నాను చూడండి. నేనైతే ఇలా ఒక కప్ అయితే తీసుకున్నాను నేనైతే. ఇప్పుడు వీటిని వచ్చేసి
ఒక గిన్నె అయితే గ్యాస్ పైన పెట్టేసుకున్నాను. గిన్నె పెట్టేసుకొని వాటర్ అయితే వేసుకుందాం. ఇప్పుడు వాటర్ ఇన్ని అని లేదు, మీ కొన్ని బాగానే వేసుకోవచ్చు. ఇలా కొంచెం అయితే వాటర్ వేసేసుకొని ఇవి బాగా వచ్చేసి మరగాలి. మనకైతే వాటర్ వచ్చేసి ఇవి ఉడకాలన్నమాట. వాటరు ఒక పిల్లలకి స్నాక్స్ లాగా కూడా ఇవ్వచ్చు, స్నాక్స్ బాక్స్లో పెట్టి ఇవ్వచ్చు ఈ జొన్న పేనేలు అనేది. ఇలా మనం మొక్కజొన్న అయితే తింటుంటాం కదా పాప్కార్న్, అలా ఇవి కూడా చేసి ఇవ్వచ్చు అనమాట. ఇష్టంగా తినేస్తారు, ఇంకా అసలు వంక బెటర్ అనమాట. అంత బాగుంటాయి, టేస్ట్ కూడా బాగుంటాయి, అలాగే ఆరోగ్యం కూడా జొన్న పేనీలు వచ్చేసి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఈ వాటర్ వచ్చేసి మరగాలి. ఇప్పుడు ఇలా మరుగుతున్నప్పుడు వాటర్ అయితే మరుగుతున్నాయి చూడండి. ఇప్పుడు జొన్నలు అయితే వేసుకుందాము. వేసుకొని కలిపేసుకోవాలి ఒకసారి.
ఇలా ఓసారి బాగా కలిపేసుకుందాము. కలిపేసుకొని ఒక ఎనిమిది నిమిషాలు కానీ ఉడికించుకోవాలన్నమాట. ఇవి వచ్చేసి ఇలా పైన అంతా ఇదంతా తీసేసుకోండి. ఇలా ఒక ఐదు నిమిషాలు కానీ ఎనిమిది నిమిషాలు కానీ ఉడికించుకోవాలి. బాగా సరిపోతుంది అంత ఉడికించుకుంటే, మళ్ళీ ఎక్కువ ఉడికించుకోవద్దండి. నేనైతే ఇప్పుడు పండక్కి చేస్తున్నాను అనమాట. ఇంకా అలాగే పిల్లలు కూడా తింటారని చెప్పేసి కొంచెం ఎక్కువ అయితే ఒక కప్పు అయితే వేసాను. ఇలా చూసారు కదా, ఒక ఎనిమిది నిమిషాలు అలా ఉడికించుకున్న తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేద్దామండి. ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు
ఇలా వాటర్ అంతా వంపేసుకోవాలండి. మనకు వాటర్ అనేది అస్సలు ఉండకూడదు అనమాట. ఇలా వాటర్ అంతా వంపేసుకొని ఇలా ఒక క్లాత్ అయితే వేసుకొని క్లాత్ పైన ఆరేసుకోవాలన్నమాట. నేను వచ్చేసి నైట్ చేసుకుంటున్నాను. నేను మార్నింగ్కి వచ్చేసి నేను మీరు కావాలంటే ఆరే వరకు పెట్టుకోవచ్చు. ఏమంటే నైట్ అయితే బాగా ఆరుతాయి కదా ఫ్యాన్ గాలికి అనేసి నేను నైట్ అయితే చేసి పెట్టేసుకుంటున్నాను. ఇలా వాటర్ ఏది లేకుండా మనం వచ్చేసి ఆరేసుకోవాలి చూడండి. ఇలా అసలు వాటర్ అనేది ఉండకూడదు. నైట్ ఫ్యాన్ గాలికి అంతా ఆరిపోతాయి ఇవి వచ్చేసి. చూసారు కదా, ఇలా చేతితో అనేసుకొని వెడల్పుగా అనేసుకోవాలి. అనేసుకొని నైట్ అంతా ఆరబెట్టేసుకుందాము. నైట్ మొత్తం బాగా ఆరుతాయి అన్నమాట. మనకు అప్పుడు అనేది బాగా వస్తాయి. ఇప్పుడు నైట్ అంతా ఇలాగే వదిలేద్దాం ఫ్యాన్ గాలికైతే. చూసారు కదా, నేను ఇవన్నీ అయితే ఆరేసేసాను. ఇంకా మార్నింగ్ చూద్దాం మిగతా ప్రాసెస్ అనేది ఇలా ఏంటి అనేది మార్నింగ్ చూపించేస్తాను. ఇంకా చూసారు కదా, నేను వచ్చేసి నైట్ అంతా ఆరబెట్టేసాను కదా. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలనంటే మనం గ్యాస్ అయితే ఆన్ చేసేసుకొని ఒకడ అయితే పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఆరిపోయాయి మనకైతే జొన్నలు. చూడండి, ఇలా ఆరిపోయిన తర్వాత మనం చేసుకోవాలి. ఎక్కువ ఎక్కువ వేసుకొని చేసుకోకూడదు.
ఇలా ఒక కడాయి అయితే పెట్టేసుకోవాలి చూడండి. ఇలా కడాయి వెడల్పుది పెట్టుకోవాలి. వెడల్పుది పెట్టుకుంటేనే బాగా వస్తాయి అన్నమాట. ఇలా వేడి వేడెక్కాలన్నమాట. ఇది వచ్చేసి చూసారు కదా, మనకి ఇదైతే వేడెక్కింది. ఇప్పుడు ఇందులోకి ఒక టూ స్పూన్స్ అన్ని వేయాలన్నమాట, ఎక్కువ వేయకూడదు. ఇలా కొన్ని వేసుకొని చేసుకోవాలి. ఇవి బాగా కలపాలి. ఇలా బాగా కలుపుకోవాలి ఫస్ట్ మనము.
ఫస్ట్ హైలో పెట్టుకోవాలి, తర్వాత వచ్చేసి మీడియంగా పెట్టుకొని కాల్చుకోవాలి. లేదంటే ఎక్కువ హైలో పెట్టినామనుకోండి మాడిపోతాయి అన్నమాట. ఇంకా ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాయి చూడండి. ఒక ప్లేట్ అయితే పెట్టేద్దాము, ఎందుకంటే మళ్ళీ అవి అన్నీ కూడా ఎగిరిపోతాయి అన్నమాట. ఇలా ప్లేట్ పెట్టేసుకొని మధ్యలో ఇలా కదుపుతూ ఉండాలి. తెల్లగా భలే బాగా వస్తాయి అన్నమాట. చూడండి మనకు అన్నీ కూడా స్టార్ట్ అయ్యాయి. ఇది ప్లేట్ మీకు కనపడదన్నమాట, ఓపెన్ చేసి పటపటా అని సౌండ్ అయితే వస్తున్నాయి చూడండి. ఇలా మీడియంగా పెట్టుకోండి, బయటకు వచ్చేస్తున్నాయి చూడండి. ఇలా మూత అయితే పెట్టేసుకుందాము. చూసారా, మీకు కనిపిస్తుందో లేదో పటపటా అని సౌండ్ అయితే వస్తున్నాయి. మనకి అన్నీ పగలడం స్టార్ట్ అయ్యాయి అన్నమాట. ఇలా గ్యాప్ పెట్టామనుకోండి చూడండి ఇలా బయటకు వచ్చేస్తాయి అనమాట. నిండా మూసుకుందాము. మనకైతే ఇంకా జొన్న పాప్కార్న్ అయితే రెడీ అయిపోతున్నాయి. ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. ఇంకా అవుతా ఉన్నాయన్నమాట. మధ్య మధ్యలో కదుపుకుంటే మిగతావి కూడా అవుతాయి. చూసారు కదా ఎంత వైట్గా ఎంత బాగున్నాయో, సూపర్ ఉన్నాయన్నమాట. చూసారు కదా, అవి కూడా ఇలా కలుపుకుంటే వస్తాయి అన్నమాట. ఏదే కానీ మనం ప్లేట్ మూసుకొని చేసుకోవాలి, లేదంటే బయటికి ఎగిరి పడతాయి అన్నమాట. చూసారా, అలా చూసారు కదా చిట్టి చిట్టిగా ఎంత బాగున్నాయో, వైట్గా వచ్చేయండి. ఈ ప్రాసెస్తో అయితే చేసుకోండి. ఇలా కొన్ని కొన్ని వేసుకుంటేనే ప్రాసెస్ అనేది బాగా కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు తీసి వేరే బౌల్లోకి వేసుకుందాం వీటిని. చూసారు కదా మనం వేసుకున్న రెండు స్పూన్లకి ఎంత బాగా వచ్చినాయో, కరెక్ట్గా పగిలాయి అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మళ్ళీ ఇదే కడాయిలో మళ్ళీ కొన్ని అయితే వేసుకొని సేమ్ ప్రాసెస్, ఎక్కువ వేసుకోకుండా కొన్ని కొన్ని వేసుకొని చేసుకుందాం. బాగా వేసుకున్నప్పుడు ఇలా బాగా కలుపుకోవాలి చూడండి. మళ్ళీ మనం అయిన తర్వాత హై ఫస్ట్ హైలో పెట్టుకొని తర్వాత ఇవి పగులుతున్నప్పుడు మీడియంలో పెట్టుకోవాలి. ఇంకా అన్నీ కూడా సేమ్ ఇలానే చేసేసుకోవాలి. అన్నీ అయిన తర్వాత అయితే చూపిస్తాను మీకు. ఇందాక చూపించాను కదా, మాది బౌల్ ఇది, అది ప్లేట్ అయితే కనిపించదు అనమాట మీకు చూపించడానికి. ఇలా బాగా కలిపేసుకొని ఇవి స్టార్ట్ అయినప్పుడు మనం ప్లేట్ పెట్టేసుకోవాలి. చూడండి ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయాయి చూడండి పగలడము. ఇప్పుడు ప్లేట్ అయితే పెట్టేసుకుందాం. ఇంకా చూడండి సౌండ్ అయితే వస్తున్నాయి. ఇంకా ఇప్పుడు స్టార్ట్ అయినాయి. మధ్య మధ్యలో ఒకసారి ఇలా చిన్నగా నిదానంగా తీసుకొని ఒకసారి గరిటెతో ఇలా అనుకుంటే కరెక్ట్గా కాలుతాయి అనమాట అన్నీ. అంతే, మిగతా ప్రాసెస్ మొత్తం ఇలాగే అన్నీ ఇలాగే చేసేసుకోవాలి. అన్నీ అయిన తర్వాత అయితే చూపిస్తాను. పొరపాటున మీరు ప్లేట్ తీసారనుకోండి అన్నీ బయటకు వచ్చేస్తాయి.
చూసారు కదా ఫ్రెండ్స్, జొన్న పేనీలు అయితే రెడీ అయిపోయాయి. పిల్లలకి కానీ పెద్దలు కానీ ఇలా చేసి ఇవ్వండి, లేదంటే జొన్న పేనీలతో లడ్డు అయినా చేసుకుంటారనమాట. చాలా రకాలుగా చేసుకుంటారు. నేనైతే పిల్లలకి స్నాక్స్ లాగా చేసి ఇచ్చాను అనమాట. చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో, పాప్కార్న్ లాగా చాలా అంటే చాలా బాగున్నాయి. మల్లె పువ్వు లాగా ఎంత బాగా వచ్చినాయి చూడండి, మాడిపోకుండా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. చూసారు కదా ఎంత బాగా వస్తున్నాయో, తెల్లగా చాలా బాగున్నాయి అన్నమాట, మల్లె పువ్వులాగా ఉన్నాయి. ఒకసారి ఈ టిప్స్ ఫాలో అయ్యి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను తీసుకున్న జొన్నలకి ఇవన్నీ అయితే అయ్యాయి. ఇంకా అక్కడక్కడ ఎగిరిపోయాయి అనమాట గ్యాప్ ఉన్నందుకు.
మనం చేసుకున్న ఈ జొన్న పేనీలు వచ్చేసి ఇలా ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి చూడండి, మల్లె పువ్వు లాగా పిల్లలకి ఇది పాప్కార్న్ లాగా ఇవ్వచ్చు అనమాట. జొన్నలు కూడా చాలా హెల్దీ. ఇలా అప్పుడప్పుడు ఇలా చేసి ఇస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, వెరైటీగా కూడా ఉంటుంది అనమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాటి వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే మీరు లైక్ చేస్తే మరింత మందికి రీచ్ అవుతుంది అనమాట. Thanks for watching. Skip చేయకుండా మటుకు చూడండి. బాయ్.
Forty seven.